ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీ భగవత్యై నమః. శ్రీమద్దేవి భాగవతము 9వ స్కందము 4వ అధ్యాయము. ఈ 4వ అధ్యాయంలో సరస్వతీదేవి యొక్క పూజా విధానము, కవచము గురించి మనం తెలుసుకుంటాము. మొత్తము 9వ స్కందంలోని 8వ భాగం ఇప్పుడు మనం తెలుసుకుంటున్నాము. నారదుడు అడుగుతున్నాడు, భగవాన్, మీ కృపా ప్రసాదమున ఈ అమృతోపమగు కథనంతా విన్నాను. ఇప్పుడు మీరు ప్రకృతి నామ దేవీమణుల పూజా ప్రసంగమును కృపతో విస్తృతముగా చెప్పండి. ఏ పురుషుడు ఏ దేవిని ఎట్లా ఆరాధించాలి? మర్త్యలోకమునందు ఏ విధమైన వారి పూజలు ప్రచారమునందు ఉన్నాయి? ఏ మంత్రముతో ఏ పూజ జరుగుతుంది? ఏ స్తోత్రముతో ఎవరు స్తుతింపబడతారు? ఏ దేవీమణులు ఎవరెవరికి ఏ ఏ వరములనిచ్చారు? నాకు ఆ దేవీమణుల స్తోత్రములను, ధ్యానమును, ప్రభావమును, పవిత్ర చరిత్రలను, పైన చెప్పిన సకల విషయములను కృపతో చెప్పండి. అప్పుడు భగవంతుడైన నారాయణుడు చెప్తున్నాడు, నారద, గణేశుని జనని దుర్గా, రాధ, లక్ష్మి, సరస్వతి, సావిత్రి ఈ ఐదుగురు దేవీమణుల సృష్టికి ప్రకృతులని చెప్పబడతారు. వీరి పూజలు అద్భుతములైన ప్రభావములకు ప్రసిద్ధములు. అమృతోపమగు వీరి చరిత్రలు ప్రఖ్యాతములు. వీటి చేత సకల మంగళములు సులభమవుతాయి. బ్రాహ్మణోత్తమ, ప్రకృతి యొక్క అంశాలు, కళా సంజ్ఞలను, దేవీమణుల పుణ్యచరిత్రను నీకు చెప్తాను. కాళీ, వసుంధర, గంగా, షష్ఠి, మంగళ, చండిక, తులసి, మనస, నిద్ర, స్వధ, స్వాహ, దక్షిణాయని ఆ దేవీమణుల నామములు. వీరి సంక్షిప్త చరిత్రలు మధురములు, వైరాగ్యమును కలగజేస్తాయి. వీటి యందు పవిత్రము చేసే సంపూర్ణ శక్తి ఉన్నది. దుర్గా, రాధా చరిత్రలు ఎంతో విస్తృతములు. సంక్షిప్తముగా వివరిస్తాను, వినుము. మునివర, సర్వప్రథముడైన భగవంతుడైన శ్రీకృష్ణుడు ఆ సరస్వతిని పూజించాడు. ఆ దేవి ప్రసాదమున మూర్ఖుడు పండితుడవుతాడు. కామస్వరూపిణి అయిన దేవి శ్రీకృష్ణుని పొందే కోరికను ప్రకటించింది. ఈ సరస్వతి అందరికీ తల్లి అని చెప్పబడుతుంది. సర్వజ్ఞాని భగవంతుడైన శ్రీకృష్ణుడు ఆమె అభిప్రాయమును తెలుసుకొని హితకరము, తత్పరిణామమున సౌఖ్యప్రదములైన మాటలు చెప్పాడు. సాధ్వి, నీవు నారాయణుని సన్నిధికి చేరుకొనుము. ఆయన నా అంశయే. అతనికి 4 భుజములుంటాయి. నాలాగనే అతడు పరమసుందరుడు, సకల సద్గుణ సంపన్నుడు, ఎల్లవేళలా తరుణావస్థ కలవాడు, కోట్ల కొలది కామదేవులతో సమానమైన సౌందర్యము కలవాడు.
లీలామయుడు, దివ్య అలంకార సుశోభితుడు, సమస్తమును నిర్వహించు సమర్థుడు. నేను సమస్తమునకు యజమానిని, కానీ రాధ కోరికకు నేను ప్రతిబంధకము కాజాలను. కారణమేమంటే అతడు తేజస్సునందు, రూపమునందు, గుణములందు నాతో సమానుడు. అందరికీ ప్రాణములు అత్యంత ప్రియములు. అట్లాంటప్పుడు నేను నా ప్రాణములకు అధిష్టాత్రి దేవి అయిన రాధను ఏ విధముగా పరిత్యజించగలను? భద్రురాలా, నీవు వైకుంఠమునకు వెళ్ళుము. నీవు అక్కడ ఉండటమే శ్రేయస్కరము. సర్వసమర్థుడగు విష్ణుదేవుని తన స్వామిగా చేసుకొని దీర్ఘకాలము వరకు ఆనందమును అనుభవింపుము. తేజస్సు రూపగుణములలో నీతో సమానమైన ఆ స్వామికి లక్ష్మీ అని ఒక పత్ని కూడా అక్కడే ఉంటుంది. కామ, క్రోధ, లోభమోహములు, మానము, హింస మొదలైనవి లక్ష్మీ యందు పేరుకైనా లేవు. ఆయనతో ప్రేమపూర్వకముగా సుఖముగా నీ కాలము గడుస్తుంది. విష్ణువు మీ ఇరువురిని సమానముగా ఆదరిస్తాడు. సుందరి, ప్రతి బ్రహ్మాండమునందు మాఘశుక్ల పంచమి విద్యారంభమునకు శుభ సమయమని ఎంతో గౌరవముతో నిన్ను విస్తృతముగా పూజిస్తారు. నా వరప్రభావమున నేటి నుండి ప్రళయకాలము వరకు ప్రతి కల్పమునందు మానవులు, మునిగణములు, వసువులు, యోగులు, సిద్ధులు, నాగులు, గంధర్వులు, రాక్షసులు అందరూ కూడా ఎంతో భక్తితో షోడశోపచార పూజలతో నిన్ను పూజిస్తారు. కణ్వశాఖ మందలి పురుషులు సంయమశీలురు, జితేంద్రియులు. వారు తమ శాఖా విధానమును అనుసరించి నిన్ను ధ్యానించి పూజిస్తారు. కుండయందు గాని పుస్తకమునందు గాని నిన్ను ఆవాహనము చేస్తారు. నీ కవచమును భోజ పత్రము మీద లిఖించి దానిని సువర్ణ పాత్రయందు ఉంచుతారు. గంధ చందనాదులచే చక్కగా పూజించి ప్రజలు తమ కంఠసీమలందు గాని దక్షిణ భుజమునందు గాని దానిని ధరిస్తారు. పవిత్రమైన పూజా సమయమున విద్వాంసులు సమగ్రముగా భక్తి శ్రద్ధలతో నిన్ను స్తుతిస్తారు. ఈ విధముగా పలికి స్వయముగా భగవంతుడైన శ్రీకృష్ణుడు కూడా సర్వపూజిత అయిన ఆ దేవి సరస్వతిని పూజించాడు. తరువాత బ్రహ్మ, విష్ణు, శివుడు, అనంతుడు, ధర్ముడు, మునీశ్వరుడు, సనకసనందాదులు, దేవతలు, మునులు, రాజులు, మనువులు అందరూ కూడా భగవతి సరస్వతిని ఉపాసించసాగారు. అప్పటి నుండి ఈ సరస్వతీదేవి సకల ప్రాణుల చేత సుపూజితురాలు కాజొచ్చింది. నారదుడు అడుగుతున్నాడు, వేదవేత్తలలో శ్రేష్ఠుడవైన ప్రభు, భగవతి అయిన సరస్వతి పూజా విధానమును, కవచమును, ధ్యాన విధిని, ఆ దేవికి తగిన నైవేద్యములను, పుష్పచందనాదులను దయచేసి చెప్పండి. వాటిని వినటానికి నా హృదయము ఎంతో కుతూహలముగా ఉన్నది. భగవంతుడైన నారాయణుడు చెప్తున్నాడు, నారద వినుము, కణ్వశాఖ యందు చెప్పబడిన పద్ధతిని చెప్తాను. ఇందులో జగన్మాత సరస్వతి యొక్క పూజా విధానము వర్ణించబడింది. మాఘ శుక్ల పంచమి విద్యారంభమునకు శుభకరమైన తిథి. ఆ దినమున పూర్వాహ్న కాలమునందే ప్రతిజ్ఞ చేసి సంయమశీలుడు కావాలి. స్నానము చేసి పవిత్రుడు కావాలి. నిత్యక్రియల తరువాత భక్తిపూర్వకముగా కలశస్థాపన చెయ్యాలి. తన శాఖయందు చెప్పబడిన విధానములతో లేక తాంత్రిక విధికనుగుణముగా మొదట గణేశుని పూజించాలి. తరువాత ఇష్టదైవమైన సరస్వతిని పూజించుట సముచితమైనది. ధ్యానము చేసి దేవిని ఆవాహనము చెయ్యాలి. తరువాత ప్రతి షోడశోపచారములతో భగవతిని పూజించాలి. సౌమ్యుడా, పూజ కోసము ఉపయోగపడు నైవేద్యము వేదమునందు చెప్పబడినది. అప్పుడే తీసిన వెన్న, పెరుగు, పాలు, పేలాలు, నువ్వుల లడ్డు, తెల్లని చెరుకుగడలు, బెల్లముతో చేసిన మధుర పక్వాన్నము, పటిక బెల్లము, తెల్లని మధుర పదార్థములు, నెయ్యితో చేసిన రుచికరమైన పదార్థములు శ్రేష్టము. సాత్వికమగు అటుకులు శాస్త్రములలో చెప్పబడిన హవిర్షాన్నము, జొన్నలు, గోధుమ పిండితో ఘృతమునందు వేయించిన పదార్థములు, పండిన అరటి పండ్లతో కలిపి చేసిన పిండి వంటలు, నేతితో చేసిన పరమాన్నము, అమృతముతో సమానమైన మధురమైన మృష్టాన్నములు, కొబ్బరికాయలు, కొబ్బరి నీరు, కందమూలములు, అల్లము, పండిన అరటి పండ్లు, రేగు పండ్లు, దేశకాలానుగుణముగా ఆయా ఋతువులందు దొరికెడి పండ్లు, ఇవన్నీ కూడా నైవేద్యమునకు ఉపయోగించు పదార్థములు. మునీంద్ర, పరిమళాన్వితములైన శ్వేతపుష్పములు, స్వచ్ఛమైన తెల్లని చందనము సరస్వతీదేవికి సమర్పించాలి. కొత్త ధవల వస్త్రములు, సుందరమైన శంఖము తప్పనిసరిగా ఉంచాలి. శ్వేత పుష్పమాల ఆభరణములతో దేవిని అలంకరించాలి. మహానుభావుడవగు మునీంద్ర, భగవతి సరస్వతి యొక్క శ్రేష్టమైన ధ్యానము ఎంతో సుఖప్రదమవుతుంది. భ్రమను కూడా తొలగిస్తుంది. వేదములలో చెప్పిన ధ్యానము ఈ క్రింద పొందుపరచబడింది.
సరస్వతి యొక్క శ్రీ విగ్రహము శుక్లవర్ణమై ఉంటుంది. పరమ సౌందర్యవతి అయిన ఈ దేవి సతతము నవ్వుతూ విరాజిల్లుతూ ఉంటుంది. పరిపుష్ట అయిన ఈ దేవి విగ్రహము ముందు కోట్ల కొలది చంద్రుల ప్రభ కూడా దిగదుడిపే అనిపిస్తుంది. విశుద్ధమైన చిన్మయ వస్త్రములను ధరించి ఉంటుంది. ఒక చేతిలో వీణ, ఇంకొక చేతిలో పుస్తకము ఉంటుంది. సర్వోత్తమమైన రత్నములతో చేసిన ఆభరణములు ఆమెను సుశోభితురాలను చేస్తుంటాయి. బ్రహ్మ, విష్ణువు, శివుడు మొదలైన ప్రముఖ దేవతలతో, సురగణములతో ఆమె పూజించబడుతుంది. శ్రేష్ఠులైన మునులు, మనువులు, మానవులు ఆ దేవి శ్రీచరణములందు తలలు వంచి నమస్కరిస్తారు. అట్టి భగవతి సరస్వతీదేవికి నేను భక్తిపూర్వకముగా ప్రణమిల్లుతున్నాను. సరస్వతి యొక్క పూజా విధానమును గురించి ఇంకా మనము తదుపరి భాగంలో తెలుసుకుందాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.